రాఖీ పండుగ వెనుక చాలా పురాణ కథలు, చారిత్రక సంఘటనలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన కథలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి శ్రీకృష్ణుడు, ద్రౌపది. మహాభారతంలో ఒకసారి శ్రీకృష్ణుడి చేతికి గాయం అయినప్పుడు ద్రౌపది తన చీర కొంగు చింపి కృష్ణుడి చేతికి కట్టుకడుతుంది. ఆమె చేసిన ఈ సహాయానికి కృతజ్ఞతగా కృష్ణుడు ఆమెకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని మాటిస్తాడు. ఆ తర్వాత కౌరవుల సభలో దుశ్శాసనుడు ద్రౌపదిని అవమానించే ప్రయత్నం చేసినప్పుడు శ్రీకృష్ణుడు ఆమెకు అంతులేని చీరలను ఇచ్చి రక్షిస్తాడు. ఈ సంఘటనే రక్షాబంధనానికి నాంది అని చెబుతారు. రెండు ఇంద్రుడు, శచీదేవి. పౌరాణిక కాలంలో వృత్రాసురుడు అనే రాక్షసుడితో యుద్ధంలో ఇంద్రుడు ఓడిపోతున్న సమయంలో అతని భార్య శచీదేవి విష్ణువును ప్రార్థించి ఒక పవిత్రమైన దారాన్ని ఇంద్రుడి చేతికి కడుతుంది. ఆ రక్షాసూత్రం ఇంద్రుడికి అపరిమితమైన శక్తినిచ్చిందని, దానివల్ల ఇంద్రుడు యుద్ధంలో గెలిచి త్రిలోకాధిపత్యాన్ని తిరిగి పొందాడని చెబుతారు. ఆ రక్షాబంధనం తర్వాత కాలంలో అన్నాచెల్లెళ్ల అనుబంధానికి గుర్తుగా మారింది. మూడు లక్ష్మీదేవి, బలి చక్రవర్తి. మరో కథనం ప్రకారం బలి చక్రవర్తి కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు అతనితో పాతాళలోకంలో ఉంటాడు. ఇది తెలిసిన లక్ష్మీదేవి బలి చక్రవర్తి దగ్గరకు వెళ్లి రక్షాబంధనం కట్టి అతన్ని తన సోదరుడిగా భావిస్తుంది. బలి ఆమె ప్రేమకు సంతోషించి వరంగా ఏమి కావాలో అడగమని కోరగా లక్ష్మీదేవి తన భర్త విష్ణువును వైకుంఠానికి పంపించమని అడుగుతుంది. బలి ఆ కోరికను మన్నిస్తాడు. ఈ సంఘటన కూడా రక్షాబంధనం ప్రాముఖ్యతను తెలుపుతుంది. ఆధునిక కాలంలో రక్షాబంధన్. ఈ పురాణ కథలన్నీ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్లు, అక్కాతమ్ముళ్ల మధ్య ఉన్న పవిత్రమైన బంధాన్ని, రక్షణ, ప్రేమను తెలియజేస్తాయి. ఈ పండుగ ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమి రోజున జరుపుకుంటారు. రాఖీ కట్టిన సోదరి తన సోదరుడి దీర్ఘాయుష్షు, మంచి కోసం ప్రార్థిస్తుంది. ప్రతిగా సోదరుడు తన సోదరిని జీవితాంతం రక్షిస్తానని మాటిస్తాడు. ఈ సంప్రదాయం ఇప్పటికీ చాలా పవిత్రంగా ఆచరిస్తుంది.
ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.